కలుషిత నీరు తాగి విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటనలో ట్విస్ట్. ప్రిన్సిపాల్తో గొడవపడి వాటర్ ట్యాంక్లో మోనో మందు కలిపిన సైన్స్ టీచర్ రాజేందర్. ఎవరికి అనుమానం రాకుండా ముందు తానే ఆ నీళ్లు తాగిన సైన్స్ టీచర్ రాజేందర్ సార్ చిత్రహింసలకు గురిచేసి దారుణంగా కొట్టేవాడని విద్యార్థుల ఆవేదన. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గాంధీనగర్ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్లో కలుషిత నీరు తాగి అస్వస్థతకు గురైన 13 మంది విద్యార్థులు తాగునీటిలో ఎవరో మోనో మందు కలిపినట్టు నిర్ధారించిన వైద్యులు. ఈ విషయంపై విచారణ చేయగా రాజేందర్ సార్ మందు కలిపాడని తెలిపిన విద్యార్థులు. ప్రిన్సిపల్, టీచర్ల మధ్య గొడవల కారణంగానే వాటర్ ట్యాంకులో మోనో మందు కలిపినట్టు ఒప్పుకున్న సైన్స్ టీచర్ రాజేందర్. విద్యార్థులతో పాటు అస్వస్థతకు గురైన సైన్స్ టీచర్. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న 13 మంది విద్యార్థులు, టీచర్.
రాజేందర్ సారు నీళ్ళలో మందు కలిపింది సార్. మోనో కలిపి మమ్మల్ని భయపెట్టించింది సార్. మీరు రూమ్లోకి వెళ్ళి నడవని వెళ్ళగొట్టి మా చెద్దరలో దాచింది సార్. మా చెద్దరలో దాచి ఇంకా మా చెద్దరలో వాసన రావాలని చల్లిండు. చల్లి అయినా ఇక వాళ్ళు 11 మంది తాగిన వాళ్ళు అడ్మిషన్ అయింది సార్. సైన్స్ ఇక వేసిన తాగ ముందుకైనా కూడా అడ్మిషన్ అయింది సార్. దొరకద్దని మా మీద కక్ష కట్టుకున్నాడు సార్. ఆ సార్ మీద మా మీద ఇట్లా కట్టుకున్నాడు సార్. నేను ఆయన బాటిల్ చూసిన సార్ ఒకసారి ఆయన పెట్టెలా అది తగ్గుతానికి అనుకున్నాను కానీ ఇది అనుకోలేదు సార్ మందని. అంతే సార్. చూసిన సార్. సార్ కొట్టి మ్యాథ్స్ పిచ్చకు చూసి సావదని చెప్తాం కొడతానని అనేది సార్. ఇంకా మమ్మల్ని హింస పెట్టేది సార్. ఇంకా మా అందరిని హింస పెట్టేది సార్. మమ్మల్ని కొట్టేది, తిట్టేది, చెప్తాం కొడతా కాలుతుంది అంతానే సార్.
నేను వేరే
ఒకసారి ట్యూబ్ ఇరగదింగింది సార్. మా మీద ట్యూబ్ పగలగొట్టింది సార్. ఎట్లా పడితే అట్లా కొట్టింది సార్. మళ్ళీ ఇంకా మమ్మల్ని తిట్టేది సార్. మీ రూమ్లోకి నడురి మేము అట్లా మా మీద దాచిపెట్టింది సార్ మందు.
వేరే కూడా తీసుకున్నాను వాటర్ లేకుండా.
ఇంకా మమ్మల్ని అంటారు సార్, మీరే దాచిళ్ళు మీరే చేసిళ్ళు అని మమ్మల్ని అంటారు సార్. 11 మంది సార్.
సార్ పేరు ఏంటి?
రాజేందర్.
రాజేంద్ర సార్ ఆయన పేరేనా?